అంగన్వాడీ కేంద్రాలకు మహర్దశ రానుంది. అసౌకర్యాలకు నిలయంగా మారిన కేంద్రాలను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క కేంద్రాల్లో సౌకర్యాల కల్పన కోసం ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు కేంద్రాలకు సగానికి పైగా సొంత భవనాలు లేవు. ఇంకా కొన్నిటిలో మరుగుదొడ్లు, విద్యుత్, తాగునీటి, ప్రహారీ వసతులు లేకుండా ఉన్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని వివిధ కేంద్రాల సౌకర్యాలపై అధికారులు పూర్తి నివేదికతో పాటు నిధులకు ప్రతిపాదనలు పంపించారు. అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ లోపభూష్టంగా ఉండటంతో కొందరు తల్లిదండ్రులు చిన్నారులను పంపేందుకు వెనకడుగు వేస్తున్నారు. లబ్ధిదారులైన గర్భిణీలు, బాలింతలు సైతం వచ్చేందుకు సుముఖత చూపడం లేదు. దీనిపై ప్రభుత్వం దృష్టికి వెళ్ళగా మొదటి ప్రాధాన్యతగా తాగునీటి సౌకర్యం, మరుగుదొడ్లు నిర్వహణకి నిధులు మంజూరు చేశారు అని అవి పురోగతిలో ఉన్నాయని అధికారులు తెలిపారు. అలాగే జిల్లాల్లో అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పన కోసం ఇప్పటికే డెబ్బై రెండు లక్షలు మంజూరయ్యాయండి. వీటిని మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యాలకు ఖర్చు చేస్తున్నాం. పనులు పురోగతిలో ఉన్నాయని కె నరసింహరావు, జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారి పేర్కొన్నారండి. అలాగే ఇక మే ఇరవైన దేశవ్యాప్త సమ్మెండి. లేబర్ కోడ్ రద్దు, ప్రైవేటీకరణ నిలిపివేయాలని కేంద్రాన్ని పలు కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కనీస జీతం ఇరవై ఆరు వేలకు పెంచాలని, ఈపీఎస్ కింద తొమ్మిది వేలు పెన్షన్ ఇవ్వాలని, క్రమం తప్పకుండా ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ ద్వారా కార్మికులతో సంప్రదింపులు జరపాలని కోరుతున్నాయి. ఈ మేరకు మే ఇరవైన దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ రెండు నెలల పాటు కార్మికుల సమస్యలపై అన్ని రాష్ట్రాల్లో ప్రచారం నిర్వహించనున్నాయి.